ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. పదోది మకర రాశి. ఈ రాశి యందు ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు ఉంటాయి. ఈ రాశి వారికి అన్ని విధములుగా యోగదాయకంగా ఉండును. మొదలుపెట్టిన ప్రతి పనిలోని విజయం పొందుతారు. కానీ కొంతమేరకు ఆలస్యం జరుగుతుంది. వృత్తి వ్యాపారంలో లాభం పొందుతారు. పెండింగ్ వ్యవహారాలు పరిష్కారానికి వస్తాయి. నూతన గృహం కట్టుకొనుట, శుభకార్యములు చేయుట, బంధుమిత్రులను కలియుట, శత్రుబాధలు లేకుండా పోవుట వంటివి జరుగుతాయి. హోదాగల వ్యక్తులతో స్నేహలాభము, పరిచయములు పెంపొందించుకొనుట జరుగును. పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు. ఉద్యోగ అభివృద్ధి కూడా కలుగుతుంది. గృహమునందు కావలసిన వస్తువులను సమకూర్చుకుంటారు. వాహన యోగం కూడా కలిసి వస్తుంది. ఈ రాశివారు శనికేతువులకు జపం చేయటం వల్ల మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. ఈ రాశివారు వెంకటేశ్వర, ఆంజనేయ, అయ్యప్ప స్వామి వార్ల దేవాలయాలను దర్శించుట, పూజించటం వల్ల మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. ఈ రాశివారు శని స్తోత్రం, సుబ్రహ్మణ్య స్తోత్రం పఠించటం మంచిది. ఈ రాశి వారికి కలిసి వచ్చే రంగులు నీలం, నలుపు, ఆకుపచ్చ, పసుపు. రాశి వారికి అదృష్ట రత్నము నీలం. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య ఎనిమిది. ఈ రాశి వారికి అదృష్ట మంత్రము ఓం శ్రీం వత్సలాయ నమః అను మంత్రం పఠించటం వల్ల మిశ్రమ ఫలితాలు కలుగుతాయి.